నమస్తే, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్కి స్వాగతం.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. వీడు నిలబెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ఎన్నికలు ఇచ్చిన హామీలను వెంటనే, ఆ కూటమి ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చిన హామీలను వెంటనే, కూటమి ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చిన హామీలను వెంటనే, ఇసుకతను వెంటనే అమలు చేయాలి. కార్మికులకు సంక్షేమ పథకాలు వెంటనే. జిందాబాద్ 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 జిందా. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఐఎఫ్టియు భారత కార్మిక సంఘాల సమైక్య, బిల్డింగ్ వర్కర్స్ యూనియన్, బేల్దార్ వర్కర్స్ సంబంధించిన యూనియన్లు సంయుక్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని, ఇసుక సామాన్య ప్రజలకి రిచ్లో అందుబాటులో ఉంచి ఉచితంగా ఇవ్వాలని, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ పథకాలు గతంలో ఉండే విధంగా యథాతిథిగా అమలు చేయాలని సర్క్యులర్ తక్షణమే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వము ఒక సర్క్యులర్ను విడుదల చేసి బిల్డింగ్ వర్కర్ సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు నిలుపుదాని కోసం చేసినటువంటి సర్క్యులర్ తక్షణమే విరమించుకొని కార్మికులకు యథాతిథిగా సంక్షేమ పథకాలు అమలు చేయాలని తదితర డిమాండ్లతో రాష్ట్ర వ్యాప్తంగా ఐఎఫ్టియు భవన నిర్మాణ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఎంఆర్ఓ కార్యాలయం వద్ద నిరసన చేసి ధర్నా చేసి ఎంఆర్ఓకి వినతి పత్రం ఇస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజుల నేపథ్యంలో గత ప్రభుత్వంలో ఇసుక దొరకక ఒక ద్రాక్షగా తయారయ్యి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇసుక మొత్తం దోపిడీ పాటు సామాన్య ప్రజలకి రిచ్లు అందుబాటులో ఇసుక ఉచితంగా ఇవ్వాలని, అదేవిధంగా గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయి. ఆ సంక్షేమ పథకాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం ఆపేస్తారు సర్క్యులర్స్ ఇచ్చి వాటిని యథావిధిగా మాది రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఐఎఫ్టియు బిల్డింగ్ వర్కర్స్ ఆధ్వర్యంలో ధర్నా చేసాం మేడం. ఆ ధర్నా చేసి మీకు వినతి పత్రం ఇస్తున్నాం. దీన్ని కలెక్టర్ కలెక్టర్ ఇస్తాం సార్. కార్మిక వర్గం వందల కుటుంబాల జీవన విధానం కోల్పోవడం తప్ప చాలా మంది మరణించారు ఆకలి సావులతో. అయితే ఆ పరిస్థితుల్లో అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మేము అధికారంలోకి వస్తే భవన నిర్మాణ కార్మికులకు ఉచితంగా ఇసుకిచ్చి వాళ్ళని ఆదుకుంటామని చెప్పని ఎన్నికలు హామీ ఇచ్చారు. సూపర్ సిక్స్ అని చెప్పాడు. అయితే అధికారులకు వచ్చి వంద రోజులు అవుతున్నట్టుకి ఈరోజు ఇసుక కార్మికులకు అందని ద్రాక్షగా తయారైంది. అదేవిధంగా కార్మికులకి పనులు లేక వాళ్ళ కుటుంబాల జీవన విధానం దెబ్బతీస్తా ఉంది. మరొక పై మరో పక్క అధికార పార్టీ నాయకులు ఇవాళ అధికారుల కనుసైగల్లో ఇవాళ ఇసుక మాత్రం సరఫరా రాత్రిపూట జరుగుతూ ఉంది. కానీ సామాన్య ప్రజలు మాత్రం ఇసుకెళ్తే ఒకవైపున పోలీసు, మరొక వైపున రెవెన్యూ, ఆ వైపున వచ్చి మైనింగ్ మొత్తం అధికారులు దాడులు చేసి ఇవాళ వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు. ఇలాంటి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇసుక ఉచితమైన తర్వాత ఖచ్చితంగా ఇసుకలో చట్టబద్ధంగా ఉచితంగా ఇచ్చేదానికి ప్రభుత్వం చొరవ చూపాలి. అదేవిధంగా బిల్డింగ్ వర్కర్స్కి తక్షణమే సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఎందుకంటే ఒక కార్మికుడు పన్నెండు రూపాయలు చెల్లించి సభ్యత్వం నమోదు చేసుకుంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి కార్మికుడికి ప్రమాదం జరిగితే ఐదు లక్షలు, ఆ తన భార్య డెలివరీ అయితే ముప్పై వేలు, ఏదైనా ప్రమాదం జరిగితే ఐదు లక్షలు, ఈ విధంగా సంక్షేమ పథకాలు అమలు అయ్యేది. ఈ మొత్తం కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వదిలేసి గాలికి వదిలేసి ఇవాళ తిరుపతి లడ్డు మీద ఇవాళ మొత్తం ఇవాళ ప్రయత్నం చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే యుద్ధ ప్రాతిపదిక మీద భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలను తక్షణంగా అమలు చేసి బోర్డులో నిధులు జమ చేయాలని, అదేవిధంగా ఇసుకని ఉచితంగా ఇవ్వాలని ఇవాళ ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.